So hi guys, director Maruthi, Prabhas వీళ్ళిద్దరు కాంబినేషన్ లో వస్తున్న సినిమా వచ్చేసరికి Raja Saab. సో ఈ మూవీ నుంచి అద్రిపోయే అప్డేట్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. టీజర్ అయితే వస్తుంది, నిజంగా వస్తుందా లేదా అనేది క్లారిటీగా అయితే మాట్లాడుకుందామని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సో ప్రభాస్ అన్న పరువు పోయినట్టే అని అనిపిస్తుంది, ఎందుకనేది కూడా మాట్లాడుకుందాం. సో దానికన్నా ముందు రిక్వెస్ట్, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో నెక్స్ట్ మంత్ లో మన Raja Saab మూవీ నుంచి టీజర్ అయితే వస్తుంది అని చెప్పుకోవచ్చు. దీనికన్నా ముందు Raja Saab మూవీ నుంచి గ్లిమ్స్ అయితే రావడం అయితే జరిగింది అని చెప్పుకోవచ్చు. ప్రభాస్ అన్న వింటేజ్ లుక్స్ కావచ్చు, ఆ డ్రెస్ కావచ్చు, తన స్టైల్ కావచ్చు, గూస్ బంప్స్ అయితే తెప్పించింది అని చెప్పుకోవచ్చు ఆ గ్లిమ్స్ చూస్తుంటేనే. సో ఇప్పుడైతే టీజర్ అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ టీజర్ కోసం ప్రభాస్ అన్న ఫ్యాన్స్ ఇంకా యూత్ ఆడియన్స్ చాలా మంది అయితే ఈగర్లీ వెయిట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. సో ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర మంచిగా పర్ఫామ్ చేయలేకపోయినా సరే ప్రభాస్ అన్న వింటేజ్ లుక్ ని, తన స్టైల్ ని పరిచయం చేస్తుంది ప్రభాస్ అన్న ఫ్యాన్స్ కానీ గట్టి అయితే ఫిక్స్ అయి ఉన్నారని చెప్పుకోవచ్చు. సో మారుతి గారు అయితే చాలా కాన్ఫిడెంట్ గా అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు. విఎఫ్ఎక్స్ కావచ్చు, హర్రర్ సినిమా ఇది మామూలుగా ఉండదంట. ఆ సినిమా చూస్తుంటేనే మనకైతే భయం వేస్తుందంట. ఆ లెవెల్ అయితే హర్రర్ సినిమా అంట ఇది. ఇంకా స్క్రీన్ ప్లే కావచ్చు, స్టోరీ కావచ్చు, నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందని మారుతి గారు, తమన్ గారు చాలా హైప్ అయితే ఎక్కిస్తున్నారని చెప్పుకోవచ్చు. సో చూడాలి రిలీజ్ అయిన తర్వాత ఎలా ఉంటుందని. సో ఈ సినిమా వచ్చేసరికి దసరా వస్తుందని చాలా మంది అయితే మాట్లాడుకుంటున్నారు. అది మిస్ అయ్యిందా? 2026 సంక్రాంతికి అయితే ఫిక్స్, నో డౌట్ అని చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ మంత్ లో అయితే టీజర్ వచ్చే అవకాశం అయితే గట్టిగా అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. సో టీజర్ కోసం చాలా మంది అయితే ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. నేను కూడా ఈగర్లీ వెయిట్ చేస్తున్నాను అని చెప్పుకోవచ్చు. సో మరి టీజర్ ఏ లెవెల్లో ఉంటుంది, మారుతి గారు ఏ విధంగా కట్ చేసి అనేది మనం చూడాలి. సో Raja Saab మూవీ టీజర్ ఏ లెవెల్లో ఉండబోతుంది అని క్లారిటీ అయితే అనుకుంటున్నారు, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. టీజర్, విఎఫ్ఎక్స్, స్క్రీన్ ప్లే సరిగా లేకపోతే, ప్రభాస్ అన్న లుక్స్ ఫ్యాన్స్ కి డిసప్పాయింట్ అనిపిస్తే మరొక ఆదిపురుష్ సినిమా అయితే అవుతుంది. చూడాలి. ప్రభాస్ అన్న బొమ్మని, సారీ, ప్రభాస్ అన్నని కట్ చేసి బొమ్మని ఏమైనా పెడతారా ఈ విఎఫ్ఎక్స్ లో చూడాలి. సో ఇది అప్డేట్. అప్డేట్ ఎలా అనిపించింది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please like, share, subscribe, support చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you so much this video watching.